వద్దు, నన్ను కొసరద్దు, కావాలంటే మర్డర్ చేసేయండి. ఎన్నిసార్లు చెప్ప.
గది మందు ఇస్తే నీకే కొసరిస్తాం.
మహారాజు పోషకులు మిమ్మల్ని కాదంటానా? మీ రూమ్ పైన రిజర్వ్ చేసే ఉందండి, అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. లక్ష్మి, లక్ష్మి, పేరు పిలిస్తే చస్తే పలకదు. భార్యామణి, ఓ భార్య రత్నమా,
వస్తున్నాను.
రమ్ము రమ్ము, వేగము రమ్ము. Always late.
ఇప్పుడు దాకా హోటల్లోనే ఉన్నారా?
ఎస్, హోటల్లోనే ఉన్నాను. కస్టమర్స్కి సకల సదుపాయాలు అందుతున్నాయో లేదో తెలుసుకోవటం మేనేజర్గా నా బాధ్యత, నా ఉద్యోగ ధర్మం.
ఇది నా బాధ్యత. భార్యగా మీ ఆరోగ్యాన్ని కాపాడటం నా ధర్మం.
అసలు కొసరు రెండు దిగిపోయాయి.
సరే సరే రండి, పైకి వెళ్దాం.
పైన మరో బకెట్ నీళ్ళు రెడీ చేసావా? అమ్మాయి రాధా, రాధా,
నమస్కారం అండి.
నేను అద్దె కోసం రాలేదమ్మా, కాబట్టి నీ నమస్కారాన్ని ఉపసంహరించుకో. ఏదో మీరు నా ఇంట్లో అద్దెకుంటున్నారు కాబట్టి మీ యోగక్షేమాలు కనుక్కోవడం నా బాధ్యత, కనుక్కున్నాను. Full stop.
చాలా సంతోషం అండి.
సంతోషం మరీ ఎక్కువైపోయి నాకు కాఫీ పలహారాలు ఇవ్వడానికి ప్రయత్నించావు. ఇప్పుడే తీసుకుని వస్తున్నాను.
కాఫీ ఉంది, ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు.
ఎంతో ఆప్యాయంగా ఇస్తున్నావు కాబట్టి తీసుకోవటం నా బాధ్యత. అవును, నాన్నగారు ఎక్కడా?
పూజలో ఉన్నారు, కొంచెం ఉండండి, కాఫీ తీసుకో.
పూజలో ఉన్నాడు కాబట్టి బతికిపోయాను, లేకపోతే ఆ ఫిడీలతో నన్ను వాయించేసేవాడు.
ఇదిగో కాఫీ. నేనంతా విన్నాను. ఈ కాఫీ తీసుకెళ్ళి నీ కప్పులో పోసి నువ్వే చేశానని చెప్పు, మెచ్చుకుంటారు.
అదేంటక్క?
నీకు తెలియలేమా మగబుద్ధి. ఇందా తీసుకెళ్ళి.
ఏమైందమ్మా కాఫీ?
చేస్తున్నానండి.
ఓహో, ఎంత బాగుందమ్మా కాఫీ. అసలు ఏ వస్తువు రుచైనా ఇచ్చే చేతిని బట్టి ఉంటుంది. మా ఆవిడ చేస్తుంది కాఫీ, పెంపుడు కుక్కలు కూడా తాగవు. కర్మ, 4 ఏళ్ళని తాగుతున్నాను. జోక్ చేశాను, మా ఆవిడ కూడా బాగానే చేస్తుంది.
ఏమిటయ్యా మేనేజరు భూపాలరావు పొద్దునే దర్శనం ఇచ్చా?
అద్దె కోసం కాదండి,
ఆగు, అద్దె నువ్వు ఇమ్మన్నా మా అమ్మాయికి ఉద్యోగం అయ్యే వరకు ఇవ్వలేనయ్యా.
నాన్న, నేను రేడియో స్టేషన్ దాకా వెళ్ళొస్తాను.
శుభం, వెళ్ళి రామ్మా.
వస్తాను.
నేను వస్తాను.
ఆగవయ్యా, ఇప్పుడు నువ్వేమిటి తాగావు?
కాఫీ
కనుక కాఫీ రాగం వాయిస్తాను విను.
కాఫీ తాగడం అయిపోయిందండి.
అయితే భోజనం వరకు కాంభోజనం వాయిస్తాను వినవయ్యా.
నేను ఈ మధ్యన భోజనం మానేశానండి, ఉట్టి చపాతీలే తింటున్నాను.
అయితే చక్రవాకం వాయిస్తాను విను.
నా కర్మకాలి నేను కాఫీ అడగనేలా, అడిగి తిని పో రాధ ఇవ్వనేలా, ఇచ్చను పో ఈ మాస్టారు నన్ను రకరకాల రాగాలతో వాయించనేలా. కర్మ.
అవును, మీ గ్లాస్ ఏది?
నేను తర్వాత తాగుతాలే, నువ్వు తాగు.
అసలు వాడు మీరు తాగకుండా కొసరవాడిని నా చేత తాగిస్తున్నారేమిటి? కొంప తీసి బిల్లు నా మీద వేయరు కదా.
ఆ భయం లేదులే, కానీ
చేస్. ఇవాళ ఏమిటి మగ్గు లేకుండా వచ్చారు? కొంప తీసి అస్త్ర సన్యాసం చేశారా?
ఇవాళకి అంతేననుకో. అవును, మీ ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరు?
అమ్మాయి కాదండి బాబు, స్త్రీ. ఆవిడ నా పెళ్ళాం.
నీ భార్య గురించి కాదయ్యా, మీ ఇంట్లో అద్దెకుంటుందే ఆ పెళ్లిగాని పిల్ల.
ఓహో, ఆ అమ్మాయా? చంపేశారు. అవును, మీవన్నీ రోడ్డు సైడ్ రోహిణులు కదా, ఈ ఫ్యామిలీ గారు మీ లిస్టులో ఎలా వచ్చింది?
గాలి కొట్టుకొచ్చింది కానీ ఆ అమ్మాయి వివరాలు చెప్పు. ఊరేమిటి, పేరేమిటి, వెనక ముందు ఎవరైనా ఉన్నారా?
ఆగండి ఆగండి ఆగండి, అన్నీ ఒక్కసారి అడిగేస్తే నాకు గుక్క తిరగదు. పైగా మీ కాకి కూజా కదా తెలుసు కదా, కాకి కూజాలో రాళ్ళేసి నీళ్లు పైకి తెప్పించి తాగినట్టు నాకు ఈ మందు లోపల పోస్తే గానీ జ్ఞాపకాలు పైకి రావు.
నీకు కావాల్సినంత తాగవయ్యా, కావాలంటే మరో బాటిల్ తెప్పిస్తాను. చెప్పు, ఆ అమ్మాయి పేరేమిటి?
హలో, ఈ అమ్మాయి పేరు హోటల్ నయాగరాలో నయనతార, హోటల్ కైలాసలో పార్వతి, మన సీజన్స్ లో సితార. ఊసరవెల్లి గంటకు రంగు మార్చినట్టు ఇది హోటల్కు పేరు మార్చుతుంటుంది సార్.
ఏడ్చావు. ఈ అమ్మాయి గురించి కాదు నేను అడిగింది, మీ ఇంట్లో ఉంటున్న అమ్మాయి గురించి.
ఓ, ఆ అమ్మాయి గురించి I'm sorry. ఏంటి వాళ్ళ స్పీడ్గా ఎక్కిపోతుంది. హలో, మనం మళ్ళీ కలుసుకుందాం, బాయ్ బాయ్.
చెప్పు, ఆ అమ్మాయి పేరేమిటి?
పేరులోనే ఏమి పెన్నిధి ఉన్నది అన్నారండి పెద్దలు ఎవరు. నేను అమ్మాయిని అమ్మాయి అని పిలుస్తాను, వాళ్ళ ఫాదర్ ఏమో తల్లి అంటారు, మా ఆవిడేమో చెల్లి అంటారు. ఇంతగా అమ్మాయి పేరేంటి సార్? సరే, ప్రస్తుతానికి అమ్మాయిని సరిపెట్టుకోండి.
సరే, ముందు వెనక ఎవరైనా ఉన్నారా?
ఏంటి సార్ నన్ను టెస్ట్ చేద్దామని చూస్తున్నారా? నాకు ఇంకా ఎక్కలేదండి, కావాలంటే ఇంకో ఫుల్ తాగేయగలను. నా ముందు మీరున్నారండి, వెనకాలేమో ఈ గోడ ఉందండి.
నోర్మై, నీ ముందు వెనక గురించి కాదు నేను అడిగింది, నీ ఇంట్లో అద్దెకుంటున్న ఆ అమ్మాయి ముందు వెనక ఎవరైనా ఉన్నారా?
అందమైన అమ్మాయికి వెనకోళ్ళు ముందోళ్ళు బాడీ గార్డులు ఎవరుంటారు సార్? మీలాంటి రోడ్డు రోమియోలు తప్ప.
నా ఉద్దేశం తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, బంధువులు వగైరాలయ్యా.
తల్లి, తండ్రి, తమ్ముడు, అన్న వగైరా వగైరా ఎవరెవరు అంటే సార్ నాకు నిష బాగా ఎక్కేసింది, వస్తాను.
ఏ కొసరు ప్రసాద్, పీకల దాకా తాగి ఏమి చెప్పకుండా పోతావా?
తప్పు నాదిగా సార్, మీరు ఇచ్చిన మందుది స్పీడ్గా ఎక్కేసింది, స్పీడ్గా వెళ్ళిపోతుంది. స్పీడ్గా అయిపోయింది, చెప్పేస్తాను. అమ్మాయి పేరు రాధ, వాళ్ళ ఫాదర్ పేరు Ragala Ramadasu, retired music teacher. కనిపించిన ప్రతి వాళ్ళని ఫిడియలతో వాయించేస్తూ ఉంటాడు. ఇంకే సంగతులు చిట్టగించవలను.
ఇట్లు కొసరు ప్రసాద్. ఈ రోజుల్లో గురువుకి పంగనామాలు పెట్టే శిష్యులే గానీ దక్షిణలు ఇచ్చే మహానుభావులు ఎక్కడున్నారండి? ఎక్కడ దొరికి ఉంటుంది.
అందరూ మీలాగే ఉంటారా?
ఏమిటో మరీ డ్యామేజింగ్గా మాట్లాడుతున్నావు. నేను నీ మొగుడిని గౌరవించడం నేర్చుకో. మాస్టారు, కొత్త ఫిడియాలు నిజంగా మీ శిష్యులే ఇచ్చాడా?
అదేనయ్యా నా శిష్యుల్లో ఉన్న గొప్పతనం. నన్ను చూడగానే తారాస్థాయిలో మాస్టారు అని ఒక నమస్కారం పెట్టి, పంచమ స్థాయిలో సకల మర్యాదలు ఒలకపోసి, షడ్జమ స్థాయిలో ఈ కానుకను నాకు సమర్పించుకున్నాను.
నాన్న, అంత మంచి శిష్యుని ఒకసారి ఇంటికి పిలవలేకపోయావా?
పిలిచారమ్మా, వస్తాడు. అన్నట్టు మర్చిపోయాను. ఓనర్ గారు మీరు కూర్చోండి, కొత్త పీడియలు మీరు ఒక కొత్తలా వినిపిస్తారు. కూర్చోండి.
నమస్కారం మాస్టారు, నాకు చాలా పని ఉంది. నువ్వు మాస్టారు శివరంజని వాయించండి, మా ఆవిడికి చాలా ఇష్టం. వస్తా.
రాగాలు చెప్పకయ్యా. రామ్మా రామా, కూర్చో కూర్చో కూర్చో, రా లోపల కూర్చోమ్మా, రామ్మా. అదిగో చూడు.